శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో gp chowdary bulls గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అగ్ని ఆది.
అయిపోయిందా?
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
చెట్టు పేడ కనబడుతుంది.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అని పంపించారు. అయిపోయిందా? అంత టైం అయింది, ఎంత కట్టాలా
ఎమ్మటే ఎవటంతో స్టార్టింగే.
అంటే రా ఎందుకు మార్చొద్దు?
ఎంతసేపు ఇక్కడే ఉంది రాయా. అసలు ఇది ఇది ఆఖరి టైం ఉంటుంది చూడండి, ఐదు నిమిషాల్లో అతను రాయికి వెళ్ళిపోతాడు. అది తెచ్చి అక్కడ రెడీగా ఉంచుతాడు, అది తీసుకొచ్చి ఇక్కడ పెట్టి బయటికి దాచేస్తాడు. పది నిమిషాలు కూడా పట్టదు అయిపోగానే. మనది ఎన్నో తడి?
ఫస్ట్ కాల్ నాది అందుకే.
ఓకే, రెడీగా ఉండండి, రెడీ చేసుకోండి తరిగి.
పెనమలూరు
సబ్ జూనియర్స్ విభాగంలో ప్రదర్శన అయిన వెంటనే ఐదు నిమిషాలు కూడా అవసరం లేదండి. ఇట్లా బండ బయటికి ఆ కొత్త జూనియర్స్ బండ తీసుకురావటం, వెంటనే పోటీ నిర్వహించడం జరుగుతుంది. ఆ పోటీలో ట్రాక్టర్ బహుకరించేటువంటి శంభరెడ్డి గారు, అదేవిధంగా మోడె వెంకటరెడ్డి గారు, వారంతా కూడా మొదటి బహుమతిని బహుకరిస్తున్నారు ట్రాక్టర్. వారందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము పూజ పూజా కార్యక్రమం నిర్వహించడానికి.
ఏమన్నా ఈ కొత్తలో
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాగా చేస్తుంది పొలగాని చేస్తాడు రేపు రా క్రికెట్ అన్నప్పుడు బాగా చేస్తుంది.
అగ్ని ఆది. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
యాభై ఆరు
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇది ఎనిమిదోది కదండి?
ఆహా, ఈ కబడ్డీలు కూడా నడవట్లేదు.
తొమ్మిదోదా? తొమ్మిదోదా?
ఓన్లీ అడ్డ పందాలు
ఇంకా రెండు జతలు ఉన్నాయండి. ఆ, తొమ్మిదో జత రన్నింగ్లో ఉంది.
ఏం పాడు
వీటిలో రెండు ఉన్నాయండి. అయిపోగానే ఏమంటే జూనియర్స్
బండి బండి లోన్ వస్తుంది. బండి అలా గుడికాడ పెట్టి ఇటు వచ్చా, అయ్యప్ప గుడికాడ పెట్టి నడుచుకుంటా వచ్చా.
గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదవ జత వారు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానం రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండపాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదవ జత వారు రెడీగా ఉండాలి, పదకొండవ జత వారు రెడీగా ఉండాలి. వెంటనే జూనియర్స్ విభాగానికి కూడా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
నైట్ ఏమైందా? సంపాదించడానికి
వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో gp chowdary bulls గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండపాలవారిపాలెం అగ్ని ఆది.
చెట్టుగా వచ్చింది వాడు ఆ చేతులు పెట్టుకుని వాడు కూర్చోటాడు. వెనక నిలబడ్డా. అత్తాడా పెట్టుకొని వాడు సైలెంట్ ఉన్నాడు.
gp chowdary bulls గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండపాలవారిపాలెం అగ్ని ఆది జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏం చేసినా అవన్నీ వేస్తాయా? పొద్దున్న నుంచి ఇంటి నుంచి బయటికి వెళ్ళడం, ఇంట్లో చిన్నపిల్లగాడు వేసుకుని ఇటు పిల్లగాడు పోతుంటారు కానీ మనం ఇంకా పోతాం. మనం పోకపోయినా ఏం కాదు, ఫస్ట్ వాళ్ళు పొద్దున్న తీసుకుని మా అత్త వస్తుంది వచ్చి నైట్ మళ్ళీ డ్యూటీ పోయినప్పుడు హైదరాబాద్ పోతాం. ఇల్లు చేపిస్తున్నా, ఇది పైన నీళ్ళు లాగుతుంటే అవి లాగిచ్చా, చెట్టు చెత్త కూడా అవి కొట్టేస్తాను లోపల బండ్లు కానీ.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు పెనమలకు యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
పెద్దబడి కాడ గొల్ల నేను పెదనాన్న వాళ్ళు వచ్చారా, నీ నెంబర్ లేదు, నా లౌడా లేదు, నీకు ఫోన్ చేసి అన్న నీడకి చెట్టు కింద కూర్చోబెడతాం కాసేపు అంటే నీ నెంబర్ పాత ఒకటి ఉంటే చేశా, కలవట్లేదని డిలీట్ చేసింది.
పక్క ఎడ్ల పని పోతుంటే నేను అదే అన్న మా
గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు.
లేదు నెంబర్
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏందా బ్యాటరీ కింద పొలం ఎకరం అంటే
పది నిమిషములు ఉన్నది.
అరెకరానికా ఒక్కో గుంటకి మూడు ఎకరాలు ఆరు లక్షలు ఆ దాంట్లో బ్యాటరీ వేసిపోతుంది. చూసారా అక్కడ అదే నేర్చుకుని పోతుంది కదా. ఇక ముప్పై ముప్పై ఫస్ట్ నుంచి చేస్తే చేయదు.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీ మధు గారు వారికి ఇంకా సమయం ఉన్న పోటీ నుంచి నిర్మించుకున్నారు.